ఇగో చూడు అమ్మరా కొడుక, అమ్మా పది కిలోల పైనే ఉంటాయి. రెండు దాకా ఉంటుంది నాయన, రెండు దాకా ఉంటుంది అయ్యా. మేము కొడుతూనే ఉండాలి, మేము కొడతాం, మేము మీరు కూడా కొట్టరు మరి, లైక్లు కొట్టరా మరి వాళ్ళు.
కొంచెం రిస్క్
అన్న వేసేసాడు. అయ్యో వావ్, అన్న వేసేసాడు.
Hi hello guys, welcome to my channel freestyle fishers. ఈరోజు అయితే మన విజయ్ భాయ్తో మనం షికార్కి వచ్చేసినాం. ఇక షికార్ ఎట్లయితే చూడాలి, పొద్దు పొద్దుగాలనే వచ్చేసినాము. చూడాలి ఇవాళ ఏమవుతుంది ఏం సంగతి అనేది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ చూడండి, మీకు నచ్చినైతే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎంత లోపలికి వచ్చి కొట్టాల్సి వస్తుంది. చికెన్
ఇట్లా అడ్డంది నిలువు తీసు. Very good.
దగ్గరికి పెట్టాను, దగ్గర పెట్టు. డానీ బాయ్ కొట్టేసిండు.
పట్టుకో పట్టుకోండి. తీసుకోవాలి, కటింగ్ ప్లేయర్లు లిప్ గ్రిప్పర్లు పెట్టుకొని తీసుకోవాలి, లేదంటే ముఖానికి కొడుతుంది.
Okay okay.
డానీ బాయ్ మళ్ళీ వేసేసాడు. వేసేసాడు స్టైల్గా అన్నయ్య. చాలా పెద్దగా ఉంది శబ్దాలు.
రాజా రాజా రాజా
Wow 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 wow. ఆగనా ఆగనా అన్న వస్తున్నారు.
ఏ ఊసిపోతుంది, ఒకటే ఒకటే ఉంది.
దానా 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 తీసుకురా అది.
ఏ నువ్వు అది ముందు మన లెగ్ గ్రిప్పర్ ఎక్కించుకున్నాక తర్వాత రైట్.
వావ్
ऐसा है देखो हमारा मजाक. నా ఆడ ఇరికింది చూడు. ఏమైంది? చక్కగా పెట్టలే.
కరెక్ట్ అయితే.
మూతి మూతి పెట్టలే తెలియదు.
ముడి చక్కగా ముడి చక్కగా కదా గట్ల కట్టిన.
పోనీ కష్టానికైతే పోనీ, ఏం చేద్దాం. చలో సక్సెస్. రెండో రెండోది పడ్డ.
ఓ గ్రాండ్ సక్సెస్.
రెండు అయితే కొట్టేసినాం అండి.
రెండు అయితే కొట్టేసారు అన్న వాళ్ళు. బాయ్ బోల్తే. వావ్ అన్నే వేసేసాడు.
ఏమైంది?
అన్న నువ్వన్నా
గ్రిప్పర్ గ్రిప్పర్ కూడా
ఆడ ఆడ ఈ మడ్డం వస్తుంది.
ఇగో కొడితే మిషనే ఊసిపోయింది చూడు, ఇట్లుంటుంది దెబ్బ. ఏంది ఇది?
చలో చూసిరుగా దోస్తులు, ఇక మేము సంచులు వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ కొట్టినప్పుడు చూపిస్తా.
సంచి
చలో కొంచెం రిస్క్ తీసుకో.
మేము కొడుతూనే ఉండాలి, మేము కొడతాం, మేము మీరు కూడా కొట్టరు మరి, లైకులు కొట్టరా మరి వాళ్ళు?
బాయ్ బోల్తే
ఇది పోతుంది రాజా.
దానా మళ్ళా మనకు తెలిసి తెలియక అన్న అన్న ఆగన్న, నేనన్నా పట్టుకుంటే కిరానా ఆగ, మేము దోశలో తీసుకొని వస్తున్నాం.
ఇక్కడ గాలాలు బయటకు వస్తున్నాయి, గాలాలు బయట. ఏం కాదులే.
సీరిపోయింది. ఆగు, నిన్ను బుట్టలేసా కదా, నీ బాగా నువ్వే వాడు వాడు.
ఓ గాలాలు ఆల్రెడీ బయటకు వస్తున్నాయి రాజు.
ఓ నాయన
చీలిపోయింది అది, దవడ చీలిపోయింది. గాలాలు గాలాలు జాగ్రత్త, మంచిగా గట్టిగా పట్టుకో.
అన్న నువ్వు పట్టుకోరా అన్న,
పట్టుకో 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 పట్టుకో, అది జారిపోతుంది,
నువ్వు పట్టుకో, నువ్వు మంచిగా పడుతున్నావు.
చేయి జారుతుంది. ముఖమంతా ఆ గ్రిప్పరు
అమ్మ
అబ్బా ముఖమంతా కడిగింది గాయస్. పొద్దు పొద్దుగల కడుక్కొని వచ్చినా కూడా ఇది కడుగుతుందంటే ఏం చెప్పాలి వీటికి, ఏం చెప్పకాలమే లేదు.
ఓ జీరో కొడుతుంది మన వెనకనే కొడుతుంది.
Machine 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 machine
సంచిలో పడినాకనే చెప్తా,
అంతే. ఓకే,
లేదంటే
ఆబ్సెంట్ కింద పడుతుందా?
కొనుక్కొచ్చి వేసిర్రు అనుకో.
అదే ఆబ్సెంట్ కింద పడుతుందా?
యాబ్సెంట్ కింద పడుతావు మరి.
అలా అలా బయటకు వచ్చినా కూడా అప్పుడే.
పెద్దల కిస్మత్ రాత రాసింది దానికి.
ఈ రోజుకి బలి అనా? మిస్ అయిందా? అన్న ఏం చేశాడు? అయ్యో బాయ్ బోల్తే ఎట్లుంటది? కుమారవర్మ మిస్ అయిందని మరగా.
ఈ కొట్టే కొట్టడికి లిప్ గ్రిప్పర్ కూడా చూడు ఎట్లయిందో.
అవునా?
పై దశ వచ్చేసింది. చలో.
Very good.
Very good bye బోల్తే
చూస్తురా చూస్తురా గాయ్స్, ఇగో ఇట్లా ఉంటుంది మన షికారు అంటే.
వేసేసాడు అన్న స్టైల్గా దింపేశాడు.
అరే కొనాకే తిను, వద్దు తిను
వద్దు నేను,
నేను.
నీకేం కాదు నేను అయ్యేది నాకు. వేసేసాడు మళ్ళీ కాలభైరవ, భైరవే గెలుస్తాడు.
మిత్రవింద నాదే. అవిటి వాడినా భైరవే గెలుస్తాడు.
కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరో.
ఓకే బాయ్ అన్న వేసేసిండు, మళ్ళీ భైరవే గెలుస్తాడమ్మా. బాహు
బాహుబలి కట్టప్ప లేదప్ప.
ఆప్ చేయనా? Okay right.
Guys ఇగో ఈరోజు అయితే మేమైతే షికార్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో చూడు అమ్మరా కొడుక, అమ్మా పది కిలోల పైనే ఉంటాయి. ఒకసారి పోదాం, ఏం వెళ్తలేవు.
ముడి
ముడి ముడి
ముడేసినావు చిన్న సైజ్ దొడ్డు దొడ్డుకే ఉన్నాయి అమ్మా.
చిన్న సైజులు ఉన్నాయి ఎల్లనీకి.
మొత్తం వేడిక అగ్గో పడ్డలే. ఫోటో కొట్టు, ఫోటో కొట్టు ఇది అట్లా.
ఓకే గాయస్, ఇవాళ షికార్ అయితే మనం ఇయ్యదింది. ఓ నాయన పెద్ద పెద్ద పడ్డాయి.
ఇగో ఇగో నేర్చుకున్నా మా కొత్త కొత్తగా నేర్చుకున్నా నేర్చుకున్నా కానీ మంచిగా ఈ సైజు కొడుతున్నాం అంటే ఇక మీరు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
విజయ్ విజయ్ భాయ్ మాత్రం పొట్టు పొట్టు కొట్టిండు. పక్కా చేసుకోండి. ఓకేనా గాయస్?
ఇది వస్తాను ఫోటో పడుతుంది రైట్. ఇగో ఫోటో కొట్టట్నే మొత్తం ఫేస్ గీస్ అంతా కనిపించాలి. పైన వస్తుంది.
పైన వస్తుంది.
ఇక గైస్ వా వా షాందార్ పీస్లే బాయ్, పెద్ద పెద్ద చేపలు. ఇగో ఇట్లా పెట్టేసి అంత జిగురు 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 జింగాని అయిపోయింది మొత్తం వేడికాడికి. అగ్గో ఏమో బట్టలు ఖరాబ్ చేస్తున్నాయి ఇవన్నీ. ఫోటోలు కొట్టు అట్లనే. ఆహా
ఇది నువ్వు చెప్పినా కాడ కొడుతూనే ఉన్నా.
కొట్టు. ఇగో ఈ రోజు అయితే షికారు ఇది. నిన్న చూసిరు కదా, నిన్న అయితే ఏడు పీసులు కొట్టినాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఇవాళ ఎనిమిది పీసులు కొట్టినాం. సబ్సే షాందార్. ఇగో ఇది ఉంది చూడు, దున్నపోతు కిలో దాకా ఉంటుంది, రెండు దాకా ఉంటుంది నాయన, రెండు దాకా ఉంటుంది అయ్యా. వేసే వేసే వేసే.
దాని ఓకే.
ఓకే గైస్, ఇది వస్తాను ఫోటో పడుతుంది రైట్. ఇగో ఫోటో కొట్టట్నే మొత్తం ఫేస్ గీస్ అంతా కనిపించాలి.
ఉమ్.
పైన వస్తుంది.
పైన వస్తుంది.
ఇగో గైస్, వా వా షాందార్ పీస్లే బాయ్, పెద్ద పెద్ద చేపలు. ఇగో ఇట్లా పెట్టేసి అంతా జిగురు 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 జింగాని అయిపోయింది మొత్తం వేడికాడికి. అగో ఏమో బట్టలు ఖరాబ్ చేస్తున్నాయి ఇవన్నీ, ఫోటోలు కొట్టు అట్లనే. ఆహా
ఇది నువ్వు చెప్పిన కాడ కొడుతూనే ఉన్నా.
కొట్టు. ఇగో ఈరోజు అయితే షికారు ఇది. నిన్న చూసిరు కదా, నిన్న అయితే ఏడు పీసులు కొట్టినాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఇవాళ ఎనిమిది పీసులు కొట్టినాం. సబ్సే షాందార్. ఐదు ఉంది చూడు, దున్నపోతుంది, దో కిలో దాకా ఉంటుంది, రెండు దాకా ఉంటుంది నాయన, రెండు దాకా ఉంటుంది అయ్యా. వేసే వేసే వేసే.
దాని ఓకే, నేను నేను వస్తా.
ఓకే గైస్.